Praise the Lord everyone. Martin Luther 1483వ సంవత్సరము నవంబర్ 10న జర్మనీ దేశంలోని ఎలిసిల్లే బెన్ అను స్థలములో హాన్స్ లూథర్ మార్గరెట్ అను సామాన్య దంపతులకు జన్మించెను. తన 13వ సంవత్సరమున హై స్కూల్లో ప్రవేశించెను. 17 సంవత్సరముల వయస్సులో ఎర్ఫుర్ట్ యూనివర్సిటీలో చేరెను. ఈయన లా చదువుచుండగా 1505వ సంవత్సరంలో భయంకరమైన వడగండ్ల తుఫానులో చిక్కుకొని చనిపోబోయే సమయంలో, ప్రభువా నన్ను రక్షించు, నేను మఠంలో చేరుతాను అని ఒప్పుకొనెను. ఆ తుఫాను నుండి రక్షించబడి తాను చేసిన మొక్కుబడిని నిలబెట్టుకొనుటకు జర్మనీలోని మఠంలో చేరగోరెను. మార్టిన్ తల్లి తన కుమారుడు లాయర్ కావాలనని కోరెను. కానీ మార్టిన్ తాను మొక్కుబడి చేసుకున్న ప్రకారము కేథలిక్ మత గురువు కాగోరెను. లూథర్ ఎక్కువగా ప్రార్థించుచు, సామాన్యమైన వస్త్రములు ధరించుచు మంచివాడిలా ఉండాలని ప్రయత్నించుచుండెను. దేవుడు ఉగ్రుడని, అతి పవిత్రుడని, పాపాలను సహించలేడని భావించిన లూథర్ తన పాపములకు ప్రాయశ్చిత్తముగా శరీరమును నలగగొట్టుకొనుచు ఎలాగోలా పరలోకమునకు చేరుకోవాలి అనుకొనుచుండెను. సున్నితమైన మనస్సాక్షి గలవాడై లోతైన పాపపు ఒప్పుకోలు కలిగి సమాధానం కోసం ఆశిస్తూ ఉండేవాడు. సంఘ ఆచారాల ప్రకారం పాపక్షమాపణ పొందుటకు అన్ని ప్రయత్నములను చేసెను. పాపపు ఒప్పుకోలు ప్రార్థనలు చేయుట, తన్ను తాను దుఃఖపరుచుకొనుటయే గాక రోమాకు యాత్రకు కూడా వెళ్ళి వచ్చెను. కానీ ప్రయోజనం లేక స్వనీతి ద్వారా పాపముల నుండి విడుదల పొందుట సాధ్యము కాదని తెలుసుకొనెను. మార్టిన్ విటన్బర్గ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తూ గ్రీకు, హెబ్రీ భాషలను బాగుగా చదివెను. ఒక సహోదరుని సలహాతో ఆ రోజులలో నిషేధించబడిన బైబిల్ గ్రంథాన్ని బాగుగా చదివి ధ్యానించుట మొదలుపెట్టెను. అలాగూ 1515వ సంవత్సరంలో గ్రీకు, హెబ్రీ భాషలలో ఉన్న రోమా పత్రికను చదువుచుండగా, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అనే మాట లూథర్ జీవిత గమనాన్నే మార్చెను. సువార్తను గ్రహించిన లూథర్ రక్షణ కృపమూలముగానే కాని క్రియ వలన కాదని గ్రహించెను. కృప మేరకు ఆత్మరక్షణ సమాధానమును పొందెను. ఆ రోజులలో ఉన్న రోమన్ క్యాథలిక్ సంఘ దురాచారములను ఎదిరించెను. పాప పరిహార పత్రములను అమ్ముట, రుసుము చెల్లించుట ద్వారా నరకంలో ఉన్న ఆత్మలు పరలోకమునకు వెళతారు అనుట తప్పని ఖండించెను. ఫర్గెటరీలో ఉన్న ఆత్మలను పరలోకమునకు పంపించుటకు పోప్కి గాని మరి ఏ మానవునికి గాని అధికారము లేదని వక్కాణించి చెప్పెను. యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారానే మన పాపములు క్షమించబడగలవు, పరలోకమునకు వెళ్ళగలము అనే సత్యాలను ధైర్యముగా ప్రకటించెను. నిజముగా పశ్చాత్తాపపడు ప్రతి వానికి పాపక్షమాపణ పాపపు డాగు నుండి క్రీస్తులో సంపూర్ణ విమోచన కలుగునని, దానికి మనుష్యులిచ్చే పాప నివారణ పత్రములు అవసరము లేదని ప్రకటించెను. పోప్ అధికారము, పాపక్షమాపణ పత్రికలు వాక్యానుసారమైనవి కావని, ప్రార్థన ద్వారానే సంఘము మరలా కట్టబడాలని ప్రతి వానికి అర్థమయ్యేలా తాను వ్రాసిన 95 పరిశోధనా పత్రములను 1517వ సంవత్సరములో జర్మనీలోని విటన్బర్గ్ ఆలయ ద్వారబంధములకు మేకులతో కొట్టెను. మొదట పోప్ ఈ విషయములను అంతగా పట్టించుకోలేదు. కానీ తరువాత వాటి తీవ్రతను గ్రహించి లూథర్ను హెచ్చరించి తాను వ్రాసినవన్నీ తప్పని ఒప్పుకొమ్మనెను. లూథర్ నిరాకరించగా 1520వ సంవత్సరము జూన్ 15వ తేదీన లూథర్ను వెలివేసి అతడు వ్రాసిన వ్రాతలను కాల్చివేయమని ఆజ్ఞ ఇచ్చెను. లూథర్ బహిరంగముగా పోప్ ఇచ్చిన ఆజ్ఞపత్రాలను, కేథలిక్ కాగితములను కాల్చివేసెను. లూథర్ గుర్తించదగిన ధైర్య సాహసములు కలవాడు. ఆయన శత్రువులు ఆయనను వామ్స్ అనే స్థలములో కలుసుకోమని పిలిచినప్పుడు అతని స్నేహితులు ఆటంకపరిచినను ఆయన ఆ పట్టణములోని ఇండ్ల మీదనున్న పెంకులన్నీ దయ్యములున్నను నేను పోయేదనెను. ధైర్యముగా అక్కడ తాను వ్రాసిన పత్రాలు వాక్యానుసారమని వాటిని నిరాకరించుటకు కుదరదని చెప్పెను. కానీ ఆయన తిరిగి వెళ్ళుచుండగా ఆయన స్నేహితులే ఆయనను బంధించి వార్ట్బర్గ్ అనే స్థలములో ఒక సంవత్సరం పాటు ఆయనను దాచిరి. ఆయన శత్రువులు లూథర్ చనిపోయెనని తలంచిరి. కానీ లూథర్ ఆ సంవత్సరంలో క్రొత్త నిబంధనను జర్మనీ భాషలోనికి తర్జుమా చేయుటలో నిమగ్నుడయ్యెను. మార్చి 1522లో ఆయన బయటపడిన తరువాత మరలా విటన్బర్గుకి వచ్చి ప్రసంగించుటలోను వ్రాయుటలోను గడిపెను. 1524లో తాను వ్రాసిన 23 పాటలను ఒక కీర్తన పుస్తకముగా ప్రచురించెను. ప్రతి జర్మనీ దేశస్థుడు చదువునట్లు పూర్తి బైబిల్ను అతి ప్రయాసతో జర్మనీ భాషలోనికి తర్జుమా చేసెను. క్రొత్త నిబంధనను గ్రీకు నుండి 3 నెలల్లో తర్జుమా చేసెను. కానీ హెబ్రీ భాషలో ఉన్న పాత నిబంధనను తర్జుమా చేయుటకు 12 సంవత్సరములు పట్టెను. అలాగూ 1534వ సంవత్సరమున పాత నిబంధనను కూడా జర్మనీ భాషలోనికి తర్జుమా చేసెను. ఆ మొత్తం బైబిల్ను జర్మనీ భాషలోనికి అనువదించిన వాడు మార్టిన్ లూథర్. దైవవాక్యాన్ని చేతబట్టిన సామాన్య మానవుడు దైవవాక్యం లేని మహాబలవంతుడైన పోపు కన్నా అత్యంత బలవంతుడని చెప్పడమే కాదు, తన జీవితము ద్వారా నెరవేర్చి చూపించెను. ఒక ఆదివారము క్యాజిల్ చర్చిలో మార్టిన్ ప్రసంగించుచు ఒక కథ చెప్పెను. ఒక వ్యక్తి మరణించిన తరువాత తనతో పాటు తన ఆత్మను తప్ప మరి దేనిని తీసుకొని పోడు అని చెప్పుటకు ఉదాహరణగా ఈ కథ చెప్పెను. దాని ప్రకారము ఒకడు మరణించి తనతో పాటు పాపక్షమాపణ పత్రమును తీసుకొని వెళ్ళి నరక ద్వారము వద్దనున్న దయ్యముతో, ఇది నా పాపక్షమాపణ పత్రము, పరలోకంలో ప్రవేశించుటకు నా టికెట్టు ఇది, కానీ పొరపాటున నేను ఇచ్చటికి పంపించబడితిని అని చెప్పుచుండగా, ఆ నరకాగ్ని వేడికి సీలు కరిగిపోయినది. ఆ పత్రము కూడా కాలి బూడిదైపోయినది. ఆ పత్రం పనికిరాదు, బూడిదైపోయింది అని చెప్పుచు దయ్యం అతనిని నరకములోనికి నెట్టినది. లూథర్ కేథలిక్ సంఘాన్ని సంస్కరించగోరెను, కానీ కేథలిక్ సంఘము అతనిని బహిష్కరించెను. లూథర్ తన జీవితకాలమంతా సంఘ పునరుద్ధరణకు ప్రయాసపడెను. ఎన్నో శ్రమలను కష్టములను ఎదుర్కొనవలసి వచ్చెను. దేవుని వాక్యమునకు విరోధులైన వారి వలన మాత్రమే కాక తన సొంత స్నేహితుల ద్వారా కూడా మోసగించబడెను. అయినను ప్రభువు కృప వలన దేవుడు తనకిచ్చిన ప్రత్యక్షతను బయలుపరచెను. తన తండ్రి యొక్క సలహా మేరకు లూథర్ తన 42వ ఏట 24 ఏండ్ల క్యాథరిన్ ఫ్యాన్ బోరాను 1525లో వివాహము చేసుకొనెను. వారికి ఆరుగురు సంతానము కలిగిరి. వారిలో నలుగురు మాత్రము బ్రతికిరి. వారిని చిన్న వయస్సు నుండి ఎంతో భయభక్తులతో పెంచెను. ఒక చిన్న బిడ్డ చనిపోయినా పర్వాలేదు, కానీ అవిధేయుడుగాను భక్తిహీనుడుగాను ఒకడు నా ఇంట్లో పెరుగుట నాకు ఇష్టం లేదని చెప్పేవాడు. బైబిలును వెలుగులోనికి తెచ్చి సర్వలోకమునకు తెలియజేయుటకు దేవుడు వాడుకున్న పనిముట్టు డాక్టర్ మార్టిన్ లూథర్. ఈయన వృద్ధాప్యము సమీపిస్తున్నప్పటికీ, ఆరోగ్యము క్షీణిస్తున్నప్పటికీ తన పనిని కొనసాగిస్తూ ఉండెను. వాక్య పఠనము, రచనలు, ప్రసంగములు, వ్యక్తిగత సేవ, ప్రార్థన, ప్రయాణములు ఈయన సేవలోని భాగములు. ఈయన 1546 ఫిబ్రవరి 18న తన 62వ సంవత్సరంలో తెల్లవారుజాము 3 గంటలకు గుండెపోటుతో మరణించి ప్రభువు సన్నిధికి వెళ్ళిపోయెను. లూథర్ మరణించినప్పుడు అతనిని గురించి ఫిలిప్ మెలాంగ్థన్ ఇలా అన్నాడు: లూథర్ ముఖ్యమైన, సత్యమైన, అవసరమైన క్రైస్తవ సిద్ధాంతాన్ని వెలుగులోనికి తీసుకుని వచ్చాడు. నిజమైన పశ్చాత్తాపం అంటే ఏంటి అన్న విషయాన్ని, దేవుని న్యాయమైన తీర్పును ఎదుర్కోలేక వణుకుచున్న పాపికి క్రీస్తులో ఆశ్రయముందన్న సంగతిని వాక్యము నుండి చూశాడు. మనిషి విశ్వాసం ద్వారా నీతిమంతునిగా తీర్పు తీర్చబడతాడు అనే పౌలు బోధను అందరికీ అర్థమయ్యేలా వివరించాడు. మార్టిన్ లూథర్ సంఘ కాపరి, ప్రొఫెసర్, మత సంస్కర్త, తండ్రి, గ్రంథకర్త, గీతకర్త, అనువాదకుడు, విశ్వాసము ద్వారా జయమును అనుభవించిన వాడు. తన పనిని ముగించి తనను ప్రేమించిన ప్రభువు యొద్దకు చేరెను. నా పేరు విడిచిపెట్టుడి, మిమ్మును లూథరన్లు అని కాదు, క్రైస్తవులు అని పిలుచుకోనివ్వండి అని తనను వెంబడించిన వారిని బ్రతిమాలుకొన్న దీనుడు. క్రైస్తవ ప్రపంచం ఆయనను జ్ఞాపకముంచుకొనక తప్పదు.